Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ అందరికంటే ముందు మీరు పొందవచ్చు. అలాగే మీకు ఈరోజు ఫ్లిప్కార్ట్ వేర్హౌస్ నుంచి జాబ్ డీటెయిల్స్ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్లోని అన్ని వేర్హౌస్లలో, ఫ్లిప్కార్ట్ వేర్హౌస్లలో ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. Present Flipkart big million day అనేది మీకు తెలిసే ఉంటుంది. ఈ ఆఫర్లు అనేది కంపెనీ వారు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆర్డర్లు అనేది కూడా చాలామంది బుక్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇందులో వచ్చేసి మీకు వేర్హౌస్లలో కూడా ఈ ఉద్యోగ అవకాశాలు త్రీ హండ్రెడ్ ఓపెనింగ్స్ అనేది రావడం జరిగింది. హైదరాబాద్లో ఈ ఓపెనింగ్స్ అనేది ఉన్నాయి ప్రజెంటు. మీకు హైదరాబాద్కు వచ్చి జాబ్ చేయాలనే ఉద్యోగ అవకాశాలు కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు హైదరాబాద్ రావచ్చు. హైదరాబాద్లోని ఫోర్ లొకేషన్స్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న పర్వాలేదు. అలాగే ఫ్రీ బస్ అనేది కూడా ట్రాన్స్పోర్టేషన్ కంపెనీ వారే ఇవ్వడం జరుగుతుంది. కంపెనీ నుంచే మళ్ళీ మీకు కంపెనీలోనే ఫుడ్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. అందులోనే టూ టైమ్స్ మీకు ఫుడ్ కూడా కంపెనీ వారే పెట్టడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మినిమం Qualification tenth క్లాస్ ఉంటే సరిపోతుంది. అలాగే ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళు కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే మీకు మినిమం ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నిండి ఉండాలి. అలాగే థర్టీ ఇయర్స్ లోపు వారికి ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది అనేది ఈ జీ జాబ్ డీటెయిల్స్ అనేది ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకుంటే, urgent requirement for Flipkart picker, loader, unloading, D O scanning, ఈ నాలుగు విభాగాల్లో మీరు పనిచేయవలసి ఉంటుందండి. ఖచ్చితంగాను మీకు ఫ్రెషర్ అయినా ఎక్స్పీరియన్స్ అయినా ఇద్దరికి కూడా అవకాశాలు కల్పించడం జరుగుతుంది. కంపెనీ నేమ్ వచ్చేసి ఫ్లిప్కార్ట్. జాబ్ లొకేషన్స్ వచ్చేసి sangareddy, patancheru, అలాగే Medchal, గుండ్లపోచంపల్లి. ఈ లొకేషన్స్లో ప్రజెంటు హైదరాబాద్లో వేర్హౌస్లలో ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. సాలరీ విషయానికి వస్తే ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే విత్ ఫీ ఈఎస్ఐ, పిఎఫ్ రెండు కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నైట్ షిఫ్ట్ అలవెన్సెస్ నైట్ అనేది ఫర్ డేకి వన్ ట్వంటీ రూపీస్ అనేది కంపల్సరీ కంపెనీ వారు మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కంపెనీలోనే టూ టైమ్స్ ఫుడ్ అనేది కూడా కంపెనీ వారు మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ట్రావెలింగ్ ట్రావెలింగ్ అలవెన్సెస్ కూడా ఉంటాయి. ప్లస్ మళ్ళీ మీకు ఫ్రీ బస్సు కూడా ఉంది కాబట్టి మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీకు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అనేది బస్సు అనేది ఫ్రీగా ఉంటుంది అనేది ఒకసారి చూసుకుంటే లింగంపల్లి నుంచి patancheru వరకు, అలాగే లింగంపల్లి నుంచి sangareddy వరకు ఈ బస్ ఫెసిలిటీ అనేది కంపల్సరీ కంపెనీ వారు ఇస్తారు. మీకు విత్ ఇన్ మీకు టైంలోనే, డ్యూటీ టైంలోనే అక్కడ ఎక్కడ ఎప్పుడైతే మీకు డ్యూటీ ఉంటుందో ఆ టైంలో బస్సు కంపెనీ కంపెనీ బస్సు రావడం జరుగుతుంది. అందులో వెళ్ళవచ్చు. అలాగే మీకు గుండ్లపోచంపల్లి, Medchal Locations వారికి kompally నుంచి అలాగే Medchal నుంచి ఈ బస్సు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా అనేది కంపెనీ వారు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇందులో రొటేషన్ షిఫ్ట్ ఉంటాయండి. ఏబీసీ అంటే మార్నింగ్ ఒక షిఫ్ట్, ఆఫ్టర్నూన్ ఒక షిఫ్ట్, నైట్ ఒక షిఫ్ట్, ఈ మూడు షిఫ్ట్లు ఉంటాయి. ఖచ్చితంగా మీరు మూడు షిఫ్ట్లలో వర్క్ చేయవలసి ఉంటుంది. అమ్మాయిలకైతే మార్నింగ్ షిఫ్ట్, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ రెండు ఉంటాయి. అబ్బాయిలు మాత్రం కంపల్సరీ నైట్ షిఫ్ట్ చేయవలసి ఉంటుంది. మార్నింగ్ ఉంటుంది, నైట్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఒకసారి టైమింగ్ చూసుకుంటే ఏ షిఫ్ట్ అనేది మార్నింగ్ ఎయిట్ థర్టీ ఏఎం నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ పిఎం వరకు ఉంటుంది. అలాగే బి షిఫ్ట్ అనేది ఆఫ్టర్నూన్ లెవెన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ పిఎం వరకు, నైట్ ఎయిట్ థర్టీ పిఎం వరకు ఉంటుంది. అలాగే సి షిఫ్ట్ నైట్ షిఫ్ట్ వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీ పిఎం నుంచి morning early morning five thirty A M వరకు ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ఈ వీటికన్నిటికీ సిద్ధమే అంటేనే కంపల్సరీ రావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. మీకు కావాల్సిన డాక్యుమెంట్స్, మీరు ఏవైతే మీరు జాబ్లో జాయిన్ అవుతా అనుకుంటున్నారో దానికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకురావాలి అంటే చూసుకుంటే రెజ్యూమ్, Aadhaar card, PAN card, bank account details, అలాగే మీ ఎస్ఎస్సి మెమో, మీకు సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే తీసుకురావచ్చు. అలాగే మీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటే తీసుకురావచ్చు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు జాబ్లో జాయిన్ అవుతా అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు కాబట్టి చూసుకోండి. ఒకసారి నెంబర్కి కాల్ చేయండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. మీకు సగంలోనే ఆపేస్తే మీకు అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్. మీరు ఇందులో మెయిన్గా మీరు చేయవలసిన వర్క్ వచ్చేసి స్కానింగ్, ప్యాకింగ్, ఈ రెండు విభాగాల్లో ఉంటాయి. ఖచ్చితంగా లోడింగ్, అన్లోడింగ్ అనేది చాలా మట్టుకి మేల్స్కి ఉంటుంది, ఫిమేల్స్కి అనేది లోడింగ్ అన్లోడింగ్ ఉండదు ఫిమేల్స్కి. ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఎవరైతే కస్టమర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆర్డర్ చేసిన ఏదైతే ప్రోడక్ట్ ఉంటుందో ఆ ప్రోడక్ట్ని మీకు సీరియల్ వైజ్గా ఉంటుంది. ఆ సీరియల్ వైజ్గా దాన్ని బట్టి మీరు ఎక్కడైతే ఏ లొకేషన్స్లో వర్క్ చేయవలసి ఉంటుందో ఆ లొకేషన్స్ బట్టి లోపలనే అది మీకు వేర్ హౌస్ లోపల లొకేషన్స్ ఉంటాయి. ఆ లొకేషన్స్లో బట్టి మీరు వర్క్ చేయవలసి ఉంటుంది. మీరు చేయవలసిన వర్క్కి ఒకరోజు ముందే మీకు ఇంటర్వ్యూ వచ్చిన రోజే ఆ ఇంటర్వ్యూ రోజే మీకు ట్రైనింగ్ అనేది కూడా కంపెనీ వారు ఇస్తారు. ట్రైనింగ్ అనేది వర్క్ ఎలా ఉంటుంది, మీరు ఎలా ఎలా వర్క్ చేయాలి, అసలు ప్రాసెస్ ఏంటి అనేది మొత్తం చెప్తారు, అందులోనే కంపెనీలోనే చెప్తారు. నెక్స్ట్ డే మీకు నచ్చితే రావచ్చు, నచ్చకపోతే వదిలేయచ్చు. కానీ మీకు బెటర్ ఫ్యూచర్ ఏంటంటే ఇందులో కంపెనీలో మంచి ఫ్యూచర్ ఉంటుందండి.
Minimum degree qualification ఉన్నవారికి ఖచ్చితంగా మీకు ఇందులో బెటర్ ఫ్యూచర్ ఉంటుంది. ఇందులోనే ఇన్వెంటరీ మేనేజ్మెంట్ ఉంటుంది, అలాగే సూపర్వైజింగ్ ఉంటుంది, అలాగే ఇది స్టోర్ ఇన్ఛార్జ్ ఉంటుంది, అలాగే వేర్ హౌస్ ఇన్ఛార్జ్ ఉంటుంది. చాలా మట్టుకి మంచి పొజిషన్స్కి వెళ్ళే అవకాశం కూడా మీకు డిగ్రీ వాళ్ళకైతే బెటర్ ఫ్యూచర్ ఉంటుందని చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏ జాబ్ లేకపోయినా పర్లేదని మీరు వర్క్ చేసుకుంటా అనుకుంటే మినిమం టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఎవరైనా రావచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే డిగ్రీ వాళ్ళకి ఏంటంటే పొజిషన్స్ మారుతూ ఉంటాయి. ఇంటర్మీడియట్ వాళ్ళకి, టెన్త్ వాళ్ళకి వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ని బట్టి సాలరీ ఎక్కువ అవుతూ ఉంటాయి, సాలరీ పెంచుతూ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా హైదరాబాద్ వచ్చి జాబ్ చేయాలనుకుంటే జాబ్ చేయాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ జాబ్ అయినా సరే కంపల్సరీ మీరు చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్ ఇస్తూనే ఉంటాను. కాబట్టి ఓకేనా ఫ్రెండ్స్, మీకు హైదరాబాద్లో పాటు వైజాగ్, అలాగే విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు సమ్ లొకేషన్స్లో మీకు జాబ్ కావాలనుకుంటే అక్కడ కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. అక్కడ జాబ్ ఎక్కడైతే వేకెన్సీ అవైలబుల్గా ఉంటాయో దానికి సంబంధించి మన ఛానల్లో మీకు వీడియోస్ తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఏపీ వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు దగ్గరలోని సిటీలలో ఉద్యోగాల అవకాశాలు ఉన్నప్పుడు మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విషయానికి వస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ Spot joining అనేది ఈ కంపెనీలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు సంబంధించి ఎవరైనా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కు ఎవరికైనా ఖచ్చితంగా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. తెలియజేయండి, వాళ్ళకు కూడా ఒక చిన్న ఉద్యోగం కల్పించిన వారు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.